ఏయ్ అమ్మా
అది ట్వంటీ టూ థౌజండ్ ఇప్పుడు దీని కాస్ట్. పులస అంటే ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత దీన్ని కడవకుండా అట్లనే వండుకోవాలంట.
పులుస ముక్కలు వేస్తున్నావు. ఒరి అమ్మని అది కొడుతుందిరా నాయన.
మనకి ఇది వచ్చేసి ఆవకాయ నూనె అనమాట. పులస చేపలోకి ఆవకాయ నూనె పోసుకుంటే టేస్ట్ వస్తుంది.
అమ్మని మంచిగా ఉడికినయ్యా, సూపర్ ఉడికింది.
Hi friends, welcome to Mana cooking channel.
Hi friends, welcome to మన cooking channel.
Okay, ఈరోజు వచ్చేసి మేమైతే యానం పోతున్నాం అనమాట. మన శేషగిరి ఇంకా దుర్గారావు మనకి ఎప్పుడు వచ్చినా మంచి సపోర్ట్ ఉంటారు. Thank you bro. అయితే పులస చేప తీసుకొని వచ్చి పులస చేప ఫస్ట్ టైం చేస్తున్నాం.
వంట వీడియో చేస్తాం.
మన వంట వంట ఛానల్లో అయితే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు.
ఇవాళ అదిరిపోవాలి.
పులస చేప కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, అది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. ఓన్లీ వర్షాకాలంలో దొరుకుతుంది, ఈ సీజన్లో దొరుకుతుంది. దానికోసం ట్రై చేస్తున్నా, దొరుకుతుందా దొరకదా కూడా తెలియదు. దొరకపోతే వేరే ఏదన్నా ట్రై చేస్తాం. కానీ కంపల్సరీ ఈరోజు అయితే ఒక డిఫరెంట్ కుకింగ్ అయితే చేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం. మన శేషగిరి కా కార్ తీసుకొని వచ్చిండు. యానం పోవాలంటే ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. బండి ఇక్కడ పార్క్ చేసినాం. ఈరోజు లోడ్ కాదు కాబట్టి తెచ్చుకొని మంచి ప్రశాంతంగా ఈ చెట్లల్లో ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా వంట చేసుకొని తింటాం.
సరే
ఎందుకంటే ఈయనతో చేయించినాం అనుకో, ఆ పదిహేను వేలు ఇరవై వేలు ఉంటుంది ఆ చేప. ఆ ఇరవై వేల చేప ఉత్తదే భూమిపాలే చేయాల్సిందే. అందుకనే
అయితే మరి ఇందులో రే
ఇన్ని రోజులు అంటే అది వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఖరాబ్ అయినా కానీ ఏదో బుక్కటి తినొచ్చు. ఇది పదిహేను ఇరవై వేలు పెట్టుకొని నీతో నుండి ఇస్తే అది ఆగమైనట్టే.
దసరా మంచిది, ఇప్పుడు దసరా మంచిది. ఇప్పుడు
మండుతున్నట్టుంది.
నైటు యాదన్న మొత్తం డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయిండు. ఈయన వాళ్ళ తమ్ముడు, ఆయన పండుకుండు ఆయన పండుకుండు
నాగరాజు నాగరాజు
నాగరాజు ఈయన ఇప్పుడే వచ్చిండు ఇంటికాంచి. వాళ్ళ తా మా అన్న నైట్ అంతా నడిచినట్టు పండుకుంటే ఆయన ఇబ్బంది పెట్టకూడదు, నేను చేస్తాగానని నాగరాజు వచ్చిండు ఇప్పుడు.
గో మెత్తగా ఉన్నాయి.
చలో నాగరాజన్న రావే, మీ తమ్ముడు నైట్ మా ఫుల్ మందేసిండు, ఫుల్ మందేసి పండాడు.
బా వెళ్దాంపా.
అలా
ఇక నైట్ జర్నీ చేసాగా.
పెద్ద తాగుతున్నాడేందో మీ మీ అన్న. నువ్వే మంచిగా నువ్వు నువ్వు మస్తు మంచిగా నువ్వు. యాదన్న అయితే ఏమో తాగుపోతాడు. ఇక బయలుదేరుతున్నావు. ఇప్పుడు మనకు దారిలో వెళ్ళేటప్పుడు అయితే మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయన్నమాట. మనం గోదావరి పక్క నుంచే పోతాం, కాలువ పక్క నుంచి కొబ్బరి చెట్లు, ఆ కాలువ నుంచి పోయే వాటరు, వెదరు, లొకేషన్ అన్నీ కూడా మంచిగా ఆస్వాదిద్దాం. యానం పోయినాక కూడా మనకు అక్కడ పడవ ప్రయాణం ఉంటే పడవ ప్రయాణం కూడా చేద్దాం.
లైవ్ చేపని పట్టుకోవడానికి చూద్దాం.
లైవ్ చేప పట్టడానికి ట్రై చేద్దాం. మళ్ళీ తర్వాత లైవ్ దొరకకపోతే ఒకసారి యాక్షన్లో కొనుక్కుందాం.
పడవలో అవసరమైతే
మన ఇప్పుడు నాగరాజు బ్రో కూడా వస్తుండు. మోడల్ నాగరాజు,
ఓకే,
నాగరాజు ఏడు యాదన్న పట్టుకొచ్చి మళ్ళీ ఇటా పెట్టు. అది ఇప్పుడు నాగరాజు. నాగరాజన్న నమస్తే. నాగరాజన్న, నీకు జుట్టు బాగా పెరిగిందే అంతగానో.
నమస్తే నమస్తే. ఇట్లు మరి ఏమనుకున్నావు, ఇట్లే ఉండాలా?
మీ తమ్మునికి ఏంది మరి ఇంత కూడా జుట్టు లేదు, మొత్తం బోడగుండు ఉంది. మీ అన్నకి మీ అన్నకి తల బట్టతల తాగుపోతాడు, నీ సోకు లేని సోకు లేదు, అన్ని అడ్డమైన పనులు చేస్తాడు.
ఏ
ఎంత కాదాడు, ఎంత వేస్ట్ కాడు మీ అన్న అయితే. తల్లి ఏం తాగుపోతాడు ఉన్నారు, రోజు మందు లేని బతకడు. మందు ఆ బీడీలు మమ్మల్ని రోజు బండిలో చంపుతుండు. కింద తానికి చి తాగులేని బతకనే బతకడు, తాగుపోతాడు, పెద్ద తాగుపోతాడు యాదన్న.
ఏది మా యాదన్నా?
నువ్వైతే మస్తు మంచోని.
ఏ నాగరాజు ఏం అలవాటు లేవు చెట్టు,
నువ్వు చెప్పు, నాగరాజుకి ఏం అలవాట్లేవు, యాదన్నకి ఎన్ని అలవాట్లు నీకు తెలుసుగా.
అన్ని అలవాట్లు ఉన్నాయి ఆయన.
అని పనులు ఎట్లుంటాయి, పచ్చ పచ్చగా ఉంటాయి.
పోయినాయి, కొత్తగా ఉన్నాయి.
నీ కాదే ఆయన, నీకేం బాధ అవుతుంది యాదన్న కంటే?
మా తమ్ముడు ఆడ, మా అన్న మా అన్న గారు
మీ అన్న చెయ్యి ఏడ పెడుతున్నావు గదరోడా? లే చెది, మీ తమ్ముడు అసొంటోడే, నువ్వు అసొంటోడే, ఇద్దరిద్దరు ఎవరు. నీకు ఈ అలవాటు ఉన్నట్టుంది కానీ తాగుడు అలవాటు ఉంటే నాయన. మనకి ఇప్పుడు ఈ వెళ్తున్న దారిలో మనకి రైట్ సైడ్ మొత్తం గోదావరి, లెఫ్ట్ సైడ్లో ఒక కాలువ ఉంటుంది, ముందుకెళ్తే కనిపిస్తుంది, ఇళ్ళలో నుంచే ఉంటుంది కాలువ. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. మనకి ఈ చెట్లన్నీ అడ్డం ఉండడం వల్ల కనిపిస్తలేదు, ఎక్కడన్నా మధ్యలో ప్లేస్ ఉన్న దగ్గర ఆపి చూపిస్తాం. మంచి వాతావరణం, మధ్యలో నుంచి ఉంటుంది, డైరెక్ట్ అక్కడ దాకా యానం దాకా ఉంటుంది కాలువ. ఈ గోదావరి కూడా అక్కడ దాకా కంటిన్యూ పోతూనే ఉంటుంది. ఇక అటు ఇటు మధ్యలో ఈ రోడ్డు, ఒక సైడ్ కాలువ, ఒక సైడ్ గోదావరి.
యానం ఇంకా థర్టీ ఫోర్ ఉంది.
ఇక్కడ కూడా కనిపిస్తుంది గోదావరి.
యానం ఇంకా ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంది అని చెప్పి.
ఇక్కడ నుంచి ఇంకా మనకు ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంది యానం.
ఎట్లుంది చూడు చేటు, చూడు ఎట్లుంది గోదావరి.
బా గోదావరి చూడు ఎంత మంచిగా కనిపిస్తుందో. అరవై కిలోమీటర్లు జర్నీ చేసి పోతున్నాం మనం ఇప్పుడు, ఓన్లీ మన పులస కోసం మాత్రమే. ఎందుకంటే మనకు ఒరిజినల్ పులస దొరకాలంటే అక్కడ యానంకే వెళ్ళాలి. ఇక్కడ అక్కడ అంటే ఇక మనకు అంత నమ్మకం ఉండదు.
ఒరిజినల్ చింతపులుసా
కొబ్బరి చెట్లు గట్టు మీద అక్కడ కాలువ పోతుంది, ఇది కూడా యానం దాకా పోతుంది కాలువ. ఇక్కడ రైట్ సైడ్ గోదావరి, లెఫ్ట్ సైడ్లో ఈ కాలువ. కంటిన్యూగా అక్కడ దాకా కొబ్బరి చెట్లు ఉంటూనే ఉంటాయి. ఇక ఒక కొబ్బరి తోట పెట్టినట్టే
గోదావరి
ఇది జొన్నాడ నుంచి యానం వెళ్ళే రోడ్డు.
కొబ్బరి చెట్లు, అటు సైడ్ అవతల సైడ్ మొత్తం పొలాలు, అరటి చెట్లు, గట్ల పైన చాలా బాగుంటుంది లొకేషన్ మాత్రం. ఇక్కడ సైడ్ అంతా అట్లనే ఉంటుంది, ఏ ఊర్లో చూసినా ఇట్లనే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మేము యానం వచ్చేసినాం. ఇక్కడ గోదావరి రోడ్డుకే మనకి పులసలు అనేవి దొరుకుతాయి అనమాట. ఈ అన్న వాళ్ళకి ముందే కాల్ చేసేసి చెప్తే అన్న రెడీగా తీసి పెట్టిండు. పులసలో కొన్ని రకాలు ఉంటాయంట. ఇంకోటి వచ్చేసి మనకి ఈ పీతలు, ఈ ఏంటంటే గుడ్డు పీతలు అంట, ఎగ్స్ ఉంటాయంట. ఇక్కడ బ్యాక్ సైడ్ వేరే వేరే కూడా ఉంటాయంట. దీంట్లో ఇవే టేస్ట్ ఎక్కువ ఉంటాయంట. చూస్తున్నాం ఇంకా బ్రతికే ఉన్నాయి, కట్టేసిర్రు, లేకపోతే ఇవి కట్ చేస్తాయి. ఇట్లా ఎట్లా బ్రో ఈ పులసలో ఇది ఏంది, ఏది ఏ రకం?
దగ్గర ఫోన్ చేస్తారన్న. ఫోన్ చేసి యానంలో తీసుకున్నారు. యానంలో కాల్ చేస్తే యానంలోకి వచ్చి మేము తీసుకున్నామన్న. ఇది పులుసు వచ్చి ఇరవై రెండు వేలు పడ్డదన్న.
ట్వంటీ టూ థౌసండ్ దీని కాస్ట్. మామూలుగా ఈ ఒరిస్సా పులసలు అయితే
వర్ష పులుసులో అయితే తక్కువ కాస్ట్ అనేది.
అంతేనా?
అంటే ఇక్కడ యానం కదన్నా, యానం పాటలో తీసుకోమంటే తీసుకున్నాం.
Okay right, twenty two thousand ఇప్పుడు దీని కాస్ట్. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మనం మంచిగా కుండ కట్టెలు గిట్టెలు అన్నీ రెడీగా పెట్టుకున్నాం. పోయి ఆడ వంట చేద్దాం, ఎట్ట చేస్తాడు ఏదన్నా.
ఇదేంటి చేటు ఏంటి మా అబ్బ కడుతుంది.
బట్ ఇది బట్ట
ఏ ఆగు
ఇప్పుడు వీళ్ళు చూస్తారు కదా, వీళ్ళు కచ్చోళ్ళు అంటారంట. ఇక్కడ రొయ్యలు చేపలు గీపలు అన్నీ మంచి మంచి రకరకాలు పడుతున్నాయి. ఏదైనా ఒరిజినల్ ఇంకో ఇప్పుడు ఇప్పుడు పడ్డది ఇది.
దాన్ని
ఇది కొండి కొండీలు ఇట్లా
అమ్మో వరే అది ఏందనుకున్నావు? అది కూర్చో
ఇప్పుడు ఇప్పుడు అన్నీ లైవ్ లైవ్ చేపలు పడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు మనకు పడ్డది ఈడిది కాదు. మాకు అదేందన్న అంతలా ఉంది, ఎంత పెండ మట్ట
ఏ ఏ ఊక
ఈడ కాదు. ఇప్పుడు మన వడ్డ పులస చేప ఈడిది కాదు, వేలంపాటలో నుండి తీసుకొని వచ్చి మన కోసం రెడీ పెట్టుకోరు. ఎందుకంటే మనం వచ్చేసరి లేట్ అవుతుంది అని చెప్పేసి.
పాప
ఇరవై రెండు వేలు అంటే ఎంత తక్కువ కాస్టా? మళ్ళీ దీంట్లో వేరే రకాలు ఉంటాయంట, కానీ అవి చాలా తక్కువ, మూడు వందలు నాలుగు వందలు కూడా ఉంటాయంట. అన్న మంచిగా అని ఇట్లా ఇట్లా వేస్తారు.
ఏయ్ అమ్మా చేప పెద్దది పాడాలి, రెండు కిలోల చేప పాడాలి.
ఏసై అది పడతాయా చేపలు? పులస చేప పడాలంటే ఇప్పుడు
పులుస చేప
పులస చేప పడితే ఇప్పుడు తా రొయ్యలా ఇరవై వేలా?
గిరగిర అంటదా?
బాబా అబ్బా, ఇప్పుడు లక్కానా నీకు?
అమ్మా ఇరవై వేలు
లక్ ఉంటే మాత్రం పడుతుందా?
అదృష్టమా?
అంతేనా?
అది ఇక్కడ ఉండదు అసలు.
ఆ.
ఇప్పుడు గుడికి ఎదురు వెళ్తూ ఉంటది.
మా అదృష్టం పడాలి అది.
పడ్డాయా?
రాడ్ రాడ్ తగిలిందని
ఇప్పుడు అంతేనా?
ఓ అమ్మ, రాడ్లు కూడా ఉన్నాయా? ఇక్కడ చూస్తారు కదా, ఈ పీతలు నార్మల్ పీతలు, గుడ్డు పీతలు కాదు కదా. ఇవి గుడ్డు పట్టుకోవచ్చా? ఖర్చు ఇవి ఎంత పెద్దగా ఉన్నాయింది?
అయ్యే
మండ పీతలా? పోయాలా అంటే? ఓకే,
చేసేలా
చూపి ఒకసారి.
పెట్లేసుకో.
మంచిదేనా అంటే?
మంచిదే, ఒరిజినల్ అది, ఒరిజినల్ పులస.
ఒరిజినల్గా? ఓకే, చూసిరుగా.
జర ఇంటికన్నా అయితే మంచిగా చేస్తారు అమ్మ. మేము మూగలు వండుకునే జర ముద్దుగా చేయి అమ్మ, జర మంచిగా చేయి. పీతలు నీ అమ్మ పీతలు కూడా మరి అదే అదే. ఓ పీత, ఓయ్యా పీతలు ఇల్లే ఓ షేటు.
చంపుతుందా?
ఏం కాదు ఇలాగా
నీ అమ్మ మూస.
ఏం కాదే, పట్టుకో.
ఓరి అమ్మ, ఓరి అమ్మని అది కొడుతుందిరా నాయన.
పెట్టుకో, ఏమైపోతావు.
దానికి ఒకటే ఒకటే ఉంది ముళ్ళు, ఇంకోటి తీసుకో.
ఓ అమ్మో, నీ అమ్మ నీ అమ్మాయి జగల పోతలు ఉన్నట్టు
ఏం కాదన్నా.
సాలిడ్లా ఉన్నాయి కదా,
తెలి భలే మొగం దొరికింది అయ్యా నువ్వు.
సాలిడ్లా
ఏ కొడుతున్నా నాయన, తీస్తున్నా లేదురా తల్లి.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
బద్దలు నువ్వు గిట్టాలు చేసి మనకు పడుతున్నా అనుకున్నావు. ఇది నువ్వు లేని సైగా పెట్టావారా నువ్వు లైన్ పట్టరా నువ్వు. పోని పోని తన పోని
ఇరిగిపోయింది రెక్క.
పోతే
అసలే నిన్లో ఉంటుందా రౌండ్ దాంట్లో?
రౌండ్ దాంట్లో ఉంటాయి. అది ఇది బాగుంటాయి,
అసలే నిన్లో ఉంటుందా రౌండ్ దాంట్లో?
రౌండ్ దాంట్లో ఉంటాయి. అది ఇది బాగుంటాయి. ఇందులో కూడా తింటారు వండుకుంటే
నువ్వు తింటావా సరే?
మస్తు మంచిది ఇది, బలం.
బాగుంటాయి.
వెరైటీ టేస్ట్ ఉంటుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అది తింటే ఏంటంటే
నువ్వు తింటావురా? మంచిలే.
మస్తు మంచిదే బలం.
అది చాలా మంది వండుకోకదు.
పులస అంటే ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత దీన్ని కడగకుండా అట్లనే వండుకోవాలంట. అదో కొయ్యంగా అంట, కొయ్యంగా అది కడుక్కొని వండుకోవచ్చు అండి.
అది కడుక్కోవచ్చు,
పులస టేస్ట్ బాగుంటుంది.
ఇది ఇది అడిగితే శ్రేష్ఠ పోతుందా మేడం?
టేస్ట్ ఉండదు ఇంకా కడగకూడదు.
ఈ ఒక్క చేపకే ట్వంటీ టూ థౌజండ్, కొయ్యంగానో థౌజండ్ రూపీస్. దా దీనికన్నా అదే పెద్దగా ఉంది, అదే తక్కువ రేటు. ఇది
అమ్మ అంత సంపాదిస్తుంది, అంత బలం వస్తుంది ఒకనాడికే.
అది దొరకదే,
ఏం దొరకదు, పెద్ద పెద్ద సముద్రాల్లో ఉంటుంది.
టేస్ట్ బాగుంటుందంట.
గిడ్స్ అనేది
అది అది గుడ్ల అమ్మా,
సపరేట్ తినాలా అది?
అవి గుడ్లు, అవి
పట్టుకుని చూపించు. గుడ్డు చేప మన చిన్న చేప, ఇది కాస్ట్ ఎక్కువ.
ఆమ్లెట్ చేసుకుంటావా చేటు?
గుడ్డి చేప
నేనైతే నువ్వు ఏది పోనీస్తావు నాయన? పుట్టకోకలు పోయినావు, ఇవి పోయినావు, అవి పోయావు. ఢిల్లీలో ఏం చేసినావు?
నువ్వేం తినవా?
ఏ నాకు ఏం ఇక్కడ వయసు ఉందా?
పై
వయసు వయసు రే రేటు తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా?
యానం అంతదే తక్కువ, మీ ఆంధ్ర మీద తక్కువ.
కవర్ ఇవ్వండి ఏంటి
అమ్మ నీ అమ్మ తీసుకుందాను చేటు.
కవరు
అమ్మ అయ్యో, మాకు పీతల మీద సంబరం పడింది, మా సంబరం ఇక్కడ అయింది.
కవర్ కవర్ ఇచ్చారండి, అందులో వేసుకున్నారా?
గా మేడం ఒక కవర్ అక్కడ ఒక పుల్లు బట్టలు అవి దానికి అది మా రాష్ట్రాకు ఎంత అవుతుంది?
రాజేశాగా
మా కాడ ఫుల్ బాటిల్ రా నాయన.
గోవా రేట్లే ఈడ, గోవా రేట్లు.
గోరేట తీసుకుందా చెట్టు ఒకటి తీసుకు బెండకాయ చేసుకుందా, ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ వస్తుంది.
ఫుల్ బెండకాయ వేసుకోవాలి దాంట్లో.
అదే ఇప్పుడు కట్ చే కట్ చేసినాక ఎందుకు నాయన? అల్లపోయి
ఉరుకో, ఉరకాలే నెమ్మదమ్మ,
జర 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 కరెంట్ పోతా అంటే ఐదు గంటల పోతుందా?
నాలుగైతే పోతుంది అన్న.
చెడు చెడు కరెంట్ పోతుంది, కరెంట్ పోతుంది. చెయ్యి అడ్డం పెట్టి దండం నింతది. నీళ్ళు ఎక్కువ అయితే తోటకు రోజు వర్షం పోతుంది.
ఉరకాలే, ఉరుకో.
కానీ అది సీసా పట్టుకురా దోస్తులు. ఇప్పుడైతే మేము చేపలు ఏం చేప ఉన్నాయి దాని
పులస చేప.
ఆ పులస చేప చేస్తున్నాం. ఇలా వంట టమాటాలు కట్ చేసినాం, ఉల్లిపాయలు కట్ చేసినాం. ఇప్పుడు దాంట్లో వేయాలి బెండకాయలు వేస్తే మంచిగా ఉంటుందట కూరలు. మాతే బెండకాయ ఎప్పుడు వేయాలి, ఇదే ఫస్ట్ సారు చూద్దాం మరి ఎట్లా ఉంటుందో. రెండు ముక్కలు చేసి సరిపోదా? ఎంత అయిపోతుంది. కొత్తిమీర కడిగి కట్ చేయాలి ఇక. అన్నీ ఓకే అయినాయి తమ్ముడు. ఇరవై నేను పొయ్యి అంటిస్తా. దగ్గర కట్టెల పొయ్యి పెడదాం పరి చెటు, కట్టెల పొయ్యి పెడదాం చెటు, కట్టెల పొయ్యి పెడదాం పా.
నేను చెడదెంగుతాను
న్యాచురల్గా ఇలా కట్టెలపై మీద
ఎంత ఆనందం ఉంది ఇలా, ఆనందం తిన్నా కూడా కడుపు నిండినట్టుంది. అమ్మ ఈ ఉచికపేట తీసుకుపోదాం పట్టు. అబ్బా ఏం సార్ ఇదేందిరా నాయన, నేను అంత ముద్ద ముద్ద కొన్ని ఉచికతుడికి వచ్చినాం అనుకుంటున్నా. అమ్మ అంత పుస పుస వస్తుంది రా నాయన. మర్చిపోతా ఇక నువ్వు నాకు పోయి ఇక అంగి ఖరాబ్ చేసినావు, ఇది నాకు పోయి రాదు ఇక.
మేము ఇక్కడ మంచి వాతావరణంలోకి వచ్చినాం కాబట్టి ఇలాంటి ప్లేస్లలో మన అరిటాకులో అన్నం తింటే చాలా బాగుంటుందని ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి, ఈ ఆకులు కూడా కోసుకోవాలని వచ్చినాం. న్యాచురల్గా మంచిగా న్యాచురల్ ఫుడ్ మనమే వండుకొని కట్టెల పొయ్యి మీద వండుకొని కుండలో వండుకొని ఈ అరిటాకులో పెట్టుకొని కింద భూమి పైన కూర్చొని తింటే ఇంత బుక్కడు తీసి ముక్క తీసి నోట్లో పెడుతుంటే తాతకు మజా వస్తుంది.
సరే సరే అట్లా తింటే ఎంత ముద్దుగుంటుంది. అబ్బా
ఎలా ఎలా
అబ్బా అబ్బా అమ్మ తిరగ.
రెండు ఇదేమో పులస, అదేమో వేరే చేప.
ఇది పులస.
ఇలా పొయ్యిల కట్టెలతో చెట్ల కిందకి వెళ్ళాం మేము, చెట్ల కిందకి చెట్ల కిందకి. ఇక ఆగం ఆగం చేస్తాడు గజిబిజి
గజిబిజి అదే కొబ్బరి మటలే.
కొబ్బరి మట్టలు బాగా
అమ్మా మా చూడు అయ్యే బిగ్గు అది ఏమంటారుగా, Bigg Boss Bigg Boss కాదు అది, ఏమంటారు చేద్దాన్ని.
Bigg Boss
ఇది పెట్టాను ఇలాగ కాలిపోద్ది.
జిమ్ చేసిండు అందుకే మోకాళ్ళతోటి కొడుతుండు చూడు. అటుకల ఉంటే కూర ఎప్పుడైనా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వండినప్పుడు రుచి కొట్టదు, పొద్దునకైతే రుచి బాగుంటుంది. ఇక అమ్మ అప్పుడే పోయేసారుగా పిల్లలు, దగ్గరేటే పర్వాలేదు, ఫాస్టే ఉన్నారు మీరు. దోస్తులు నూనె పోస్తున్నా చూడు, అమ్మ బస్ తగినంత నూనె పోసుకోవాలి, చేపలు కలిపి పెట్టాలి మళ్ళీ ఇప్పుడు. సరే
వద్దు గట్టిగా
ఇదే పులుసా, ఇదే నువ్వు
ఏంటి బ్రో ఇంత మంచి ప్లేస్లోకి వచ్చి కుర్చీలు అంటావు, చేప వేసుకున్నావు కింద.
కారం వేస్తున్నా దోస్తులు. చాలు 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 మంచిగా ఉప్పు కారం బాగా పట్టియాలి ముక్కలకు, పచ్చి కలిపి పక్క పెట్టుకోవాలి. అమ్మో నా సామి జీరా పౌడరు, ధనియా పౌడర్, ఏయ్ ఓ చాలు. ఓ నాయన నువ్వేముంది నాయన, నువ్వే ఎక్కు నాయన. అల్లం పేస్ట్, అబ్బా సూపర్ ఉంది కానీ అల్లం పేస్ట్ దంచుకుంటే మంచిగా ఉంటుంది చెట్టు.
దంచిందే ఇది ప్యాకెట్లు వేసిన,
పాకెట్ వేసినావా? మరి నీ తెలివి ఎక్కడ చెట్టు, నీకు మొక్కాలే నిజంగానే నీ తెలివి.
దంచుకుందే ప్యాకెట్లు వేసిన నిజంగా.
ఇదే కోడిగుడ్ల అయ్యా, ఇది జల
కోడిగుడ్లు కాదు చేపగుడ్లు, కోడిగుడ్లు అంటాయి
చేపగుడ్లా అమ్మ మరి ఏమో ఏమో ఏంటి అవి. అదేవో ఉప్పు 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 ఏయ్ చేప పలుతాయి నువ్వు గిట్టా చేసి.
మీద పడ్డదానే.
దోస్తులు మంచిగా ముక్కలు అయితే మసాలాలు అన్నీ వేసి మంచిగా కలుపుకున్నా ఎట్లా తలకాయలు గిలకాయలు ఎట్లా అన్ని మసాలా బట్టి మంచిగా పట్టియాలి చెట్టు. తినేదే మనమేనా, ఎట్లా తినేది మనమేనా, మంచిగా చేసుకోవాలి కదా. పని ఆయన వేస్తున్నా ఉల్లిపాయలు.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
అయ్ అమ్మో నీ అమ్మ పర్ర పర్ర అంటుంది కానీ బాగానే ఎక్కింది కుండ వేయడం ఎక్కదు అనుకున్నా. అన్నీ ఒకసారి వేద్దాం, ఏం కాదు.
టమాటా ఉల్లిగడ్డ అన్నీ వేసుకున్నా
టమాటా ఉల్లిగడ్డలు అన్నీ మిక్స్ చేయాలి, మంచిగా ఉడకాలి,
కలుపుకోవాలి మంచిగా.
మంచిగా కలుపుకోవాలా. ఏయ్ సనారుల గంట పట్టే నాయన, ఇప్పుడు మూడు నెలలు అవుతుంది నాయన.
పెగ్గు పట్టి
పెగ్గా పెగ్గు పడితే ఇంకా ఆట ఆడదు ఇక్కడ.
కాదు, పెగ్గు పట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఏ రోజు ఆడపట్టే చెట్టు నువ్వు అయితే అన్నీ చేసినా మళ్ళీ ఉల్లిపాయ టమాటా వేసినా, ఇప్పుడు మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకొని మంచిగా మగ్గినాక మళ్ళీ ముక్కలు వేసుకున్న తర్వాత
బాబాయ్
మసిమాలు దమ్మరి తేలే పిల్లగాళ్ళు. తిన్నాను.
మనకి ఇది వచ్చేసి ఆవకాయ నూనె అనమాట. పులస చేపలోకి ఆవకాయ నూనె పోసుకుంటే టేస్ట్ వస్తుంది. అందుకనే మనం పచ్చడి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిలో నుంచి నూనె తీసుకొని ఇందులో పోసుకోవాలి.
చింతపులుసు సాపాట
అన్నా చాలు.
చాలు చాలు.
పులస చేపకి ఇది టేస్ట్ వస్తుంది.
అదే అదే ఒకసారి కలిపెట్టి సెట్ ఎట్లా కలిపెడతావా? దానికి వచ్చావు అటిక పడుతుంది, ఆ సర్వకి వచ్చావు వచ్చావు. అమ్మ నీకు మంచిగా కలిపి వస్తుందా చెట్టు? అల్లే ఇల్లే ఇల్లే అది తోక మనకు కూడా పోతుంది.
అది నూకలు ఉన్నప్పుడు వంటశాల రోజు చేస్తాడు అయ్యా. అమ్మ మంచిగా ఉడికినయ్యా, సూపర్ ఉడికింది. ఇంకా ఉడకాలా?
ఇప్పుడు ఇది ఎట్టరా, ఇది కాలుతలేదు. ఇదేం కాలుతుంది నీకు?
మూత పెట్టి నీ అమ్మాయి దోమ అది ఏందో మూత పెట్టినా ఇలా కడుతుందిరా నాయన.
కానీ ఆ కొరకాసు దగ్గర పెడదాం.
గోకి ఇక్కడ చూడు నాన్న, రే తీరు తీరు
ఓ సీమ ఉంది ఈడ. ఒక నిమిషం చూపిస్తాను.
ముఖం కూడా గడ్డి తీసు.
కొంచెం
వామ్మ
బాబా కొంచెం కలిపి బాబా.
అమ్మ నన్ను కడుస్తా అది మరే
శివ తీసి అల్లు ఎత్తుడు.
చిటుకు చిటుకు చేస్తుందంటే. దోస్తులు అల్లం పేస్ట్ ఇలా అల్లం ఇంత కలిపినా కానీ ఇలా కూడా ఇంత వేసుకోవాలి, మంచిగా ముక్కలకు మంచిగా పడుతుంది. అంతే ఈ ప్యాకెట్ ఏం సరిపోతుంది, మనం దంచింది అయితేనే మంచిగుండు. మా చేతి దంచుకొచ్చింది కానీ బాగానే అన్న కార్లకు పోయి కూర్చొని బాగానే దంచుకొచ్చింది కానీ నేనే ఒళ్ళు ఇక నాకే ఒళ్ళు దొంగక నేను పిల్లల దొంగ నేను.
అదే మరి ప్యాకెట్లో పెట్టిన తాత
మా చేట మంచోడు దంచుకొచ్చిండు.
అవుతుంది కదా.
చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో మా వాళ్ళు ఇట్లా చేస్తున్నాను నేను చూస్తున్నాను.
దోస్తులు సగం అయితే బెండకాయలు వేసుకోవాలా, తర్వాత ముక్కలు ఉడికినా సగం వేసుకుంటే మంచిగా ఉంటుంది. అమ్మ ఇదేంద్రా నా ముసలి కాక సొల్లు పెట్టేట్టు ఉన్నాయి.
ఎందుకు రోడ్ల మీద బొచ్చు
అమ్మ అడగడుతుందిగా అడగడుతుందిగా.
అడుతుంది అడుతుంది మా, ఎందుకంటే మంట ఎక్కువ పెట్టేసింది.
ఏముంది చింతపులు తీసుకురా, చింతపులు తీసుకురా. ఊపేది ఇది
ఓ అమ్మ ఏమంటారు?
ఎవరైనా. ఏ ఇగో మొక్క గొజ్జుడు గడ్డ చూడు మరి చెంపలు చెంపలు ఆస్తాయి అనుకున్నావా? ఎట్టుంది ఈడ నీ నీ దొంగ బాల్త ఇప్పుడు ఆడికి వచ్చినంతే మాత్రం ఉరుబ సాగి
కాదు కాదు, ఏ కాదు, మా ఊరు బాగా కాదు.
ఆడి మొఖం ఉన్నట్టే ఉందిగా.
దెంగులు దెంగే ఓరను గుడ్డ గిట్ట రేపుతున్నారా?
చకాలు అట్ట కోసుకో పట్టు
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంతసారి బతరా నీది. చింతపులుసు పోస్తున్నాం ఇక మసాలాల ఇది. దోస్తులు ఏ కలపాలి చెడు అడగంటుంది చేద్దాం కలుపు.
బెండకాయలు టమాటాలు మంచిగా మంచిగా కలిసినాయి కానీ గుజ్జు గుజ్జు మంచిగా అయింది.
ఉల్లిగడ్డ టమాటా మంచిగా ఉడికిందిగా చెడు, గుజ్జుగా అయిందిగా. వచ్చే పోసుకొని తిన్నా కారం ఉప్పు కారం వేసుకుని తిన్నా పడే చేప లేకుండా లేదు, చేప లేకుండా తీసేటు పన్నెండు వేలు పెట్టి తెచ్చి చేప చేయకుంటే ఇరవై రెండు.
పన్నెండు వేల ఇరవై రెండు వేలు
దోస్తులు ఇది పలగా కట్టరు నాకు అర్థం కాలేదు, అలిగిపోతున్నా నేను అనుకున్నా.
బగారాగానే
బాగా రాకు నేను చెప్పుకుంటా జర ఆగురి. హే ఏమ్మ ఎందుకు ఈ ఆకలే తప్పుడు
రెండు అంతే
చాలు చాలు చాలు
అయ్యే రాదు మరి ఏమవుతుంది.
చాలే బాబాయ్.
పట్టు.
ధనియాల పొడి
ధనియాల పొడి వేస్తున్నా దోస్తులు.
నేను ప్రసాదమా గట్ట పట్టుకుంటున్నావు?
చాలు కొంచెం అయ్యి బాబు.
అమ్మ నాకు అలవాటు దేవుడు.
పట్టు ఇది పట్టు.
ఈ ఆకు ఏం ఆకు ఇది
అదే బగారాకే.
పడే కాదు.
దోస్తులు. తగినంత ఉప్పు వేసుకుంటున్నాము మంచిగా ముక్కలు పట్టాలి. తర్వాత ఇప్పుడు ఇలా కలిసినాక ముక్కలు పడుతుంది.
కస్తూరి మేటి వేస్తున్నా. ఇది ఎనర్జీ లేరా నాయన, ఇది కలపాలి కొంచెం కలుపుకుంటే మంచిగా ఉంటుంది, అంతా కలిసిపోతుంది. తగినంత జీడిపప్పు వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఎలా
మన చేప ముక్కల్లా చేపల ముక్కల్లా
ఏ బాబాయ్ కొన్ని
జర కలుపుకోవాలి మళ్ళా, అన్ని మిక్స్ కారం పడుతుంది అన్నిటికీ. పులుస ముక్కలు వేస్తున్నాము, నా కళ్ళు అయితే మంట పడుతున్నాయి పోకు.
వేసుకోవాలి అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
అక్కడ అక్కడ మెల్లగా అయింది ఆయన, ఖరాబ్ అయితే కలపొద్దు అది.
కలపకూడదు, కలపకూడదు.
ఇట్లా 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 తిప్పాలి
ఎట్లా స్టీరింగ్ తిప్పినాడు తిప్పాలి.
బండి స్టీరింగ్ తిప్పినట్టు.
తిప్పాలి. రాత్రి ఎట్ట కొట్టుకొచ్చిన బండి అట్లా
నువ్వా?
అత పోపు గింజలు వేసినావానే మర్చిపోయినావా?
పోపు కింద గిల్లేస్తారు నా టెక్నిగాడు.
ఒరి నువ్వు వేస్తావు కానీ
నేను ఏదో ఒకనాడు మర్చిపోయి చికెన్ వేసినా అదే పేరు పోతుంది, అది వేయలే. కానీ మరి చికెన్ మటన్ ఎట్ట చేస్తారని నేను ఉండదా
బాగా పోపు గింజలు వేయలేనే, మర్చిపోయాను పోపు గింజలు.
ఒరే ఏం పోపు గింజ లేకపోతే ఎట్లా? దాంట్లోనే ఇప్పుడు ఉండే దాంట్లో
నీ తను ఇప్పుడే గుమ్మరిస్తాను మీదంగా చెప్తున్నా. దోస్తులు అంతా ఓకే అయింది, కంప్లీట్ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేస్తే కథం అయిపోతుంది.
పులస చేప రెడీ.
పులుసా సాపా రెడీ. నేను కట్టి పట్టు
ఆల్ రైట్,
ఏ అడుగు
సైడ్ లాగా
అంతా ఓకే అయింది, పక్కా అయితే పెట్టుకుంటున్నాము దోస్తులు. ఇప్పుడైతే అంతా కంప్లీట్ అయింది, తెచ్చి ఇక్కడ పక్కా పెట్టుకున్నాము మంచిగా.
ఆయన పెట్టిండు, ఆడ వీడియో ఉంది.
యారా మగ నీ నేను పొయ్యి మీద పెట్టేస్తా పట్టవ్య.
నువ్వు పెట్టు. ఆయన ఇప్పుడు మాస్టర్ తెచ్చి ఈడ పెట్టిండు, నువ్వు తెచ్చినట్టు
పెట్టరా
మరి మా మరి మొక్కకు చేస్తా మళ్ళీ అనుకున్నావు సబ్జెక్ట్
ఆడ వీడియో ఉంది. ఆ పెట్టిరాపు పొయ్యి మీద పెట్టిరాపు. చెయ్యి అనుకుంటే ఏం లే, ఎర్రగా అయితే బొగ్గలు వస్తాయి.
అది ఉంది పంతాడు మంచిగా లాడు తోలకుండా.
అంటే రాత్రి నువ్వు తోలినావా?
మూత ఇది మూత ఇచ్చి పెట్టు. ఇంకేం
దోస్తులు ఇప్పుడైతే కూరలు చారులు అన్నీ ఖతం అయిపోయినాయి. ఒక రైస్ మాత్రం పొయ్యి మీద పెట్టినాము, ఇది కూడా ఖతం అయిపోతే ఖతం. ఇక అందరం మంచిగా నిమ్మలం కూర్చొని తింటాము. ఇక పొద్దుగా పోయింది ఇక లైఫ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది ఎప్పుడో కానీ ఆ పులుసు చేప అనేది మనం వెంటనే వండంగానే వేడి మీద తినొద్దంట, టేస్ట్ ఉండదంట. అందుకనే నైట్ వరకు వెయిట్ చేసినాం. నైట్ కూడా తినొద్దు యాక్చువల్లీ, రేపు తినాలంట. రేపు తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది.
ఇంకా రుచి బాగుంటుంది చెట్టు
జస్ట్ ఇప్పుడు ఇది ఒక పూట మందమే, ఇంకా మనకు మిగులుతుంది కర్రీ. ఒకటే కాదు, మనకు అందులో ఇంకా వేరే చేప కూడా ఉంది, పులుసు చేప ఉంది, ఇంకా వేరే చేప ఉంది. అది ఇది రెండు రేపు పొద్దున మనకి, రేపు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రేపు ఎల్లుండి రెండు రోజులు తినొచ్చంట. ఇప్పుడు ప్రస్తుతానికి టేస్ట్ చూద్దాం అంతే.
చెట్టు. ఆ చేప పేరు పేరు ఉంది చెప్పు నాకు, అది ఒక్కటి కావాలి.
పులస పులస ఇంకో చేప పేరు అర్థం కావట్లేదు నాకు.
పులుస చేప, ఇంకో చేప చూసా దోస్తులు, నన్ను అయితే ఈ సీసీలు పడతాడు.
కోన కోన కోనా చేప పులస, ఈ కోన కాదు ఇది పులస, కుండలోది పులస.
మనకు చేపలు ఇక్కడ వాళ్ళకి ఎరుకుంటుంది. అటుకెళ్ళి అటుకెళ్ళి చూడు దోస్తులు ఎట్లా ఉన్నామో, సూపర్ ఉన్నాం. అట్లా గమ్మంగా నాకు ఆకలేదు నాయన, పెట్టురా నాయన.
పులస చేప కుండలో వేసి బెండకాయలు, వామ్మ బెండకాయలు వేసినవన్నీ.
ముక్కది ఫస్ట్ ముక్కలు తీ రెండు
ఒక్క నిమిషం ఆగు,
తిను చెడు.
టేస్ట్ చూసి చెప్పాలి. ఏదన్నా పులస ఫస్ట్ టైం మన ఛానల్లో పెడుతున్నాం.
అవు
ఉత్తరం తింటే
కొంచెం ఉప్పు తక్కువ కొడుతుంది సేటు నాకైతే.
ముళ్ళు గుచ్చుకుంది అలాగే.
అప్పుడే గుచ్చుకుందా? నిమ్మలా ఏ వాపద కొట్టకపోతుంది, ముళ్ళు గుచ్చుకుందా అప్పుడే?
నిజంగా భలే ఉంది ఆ టేస్ట్,
కానీ కొంచెం లైట్గా ఉప్పు వచ్చినా కొడుతుంది సప్పు కూడా
మంచిగానే ఉంది,
ఉత్తన తింటే సప్పగానే కొడుతుంది.
టేస్ట్ బాగానే ఉంది,
మంచిగా ఉంది, సూపర్. కానీ ఇంత సోళ్ళు చూడు, అది వేసి చూడు, అది ఎట్టుందో మళ్ళీ వాళ్ళ పిల్లగాళ్ళకి తెలియదు మనం
డిఫరెంట్గా ఉంది. ఇది చేపలాగానే కొడుతుంది నాకు, వేరే టేస్ట్ కొడుతుంది, ఏదో మంచి డిఫరెంట్ మటన్ లాగా
అంటే ఇరవై రెండు వేలు పెట్టి తెచ్చినప్పుడు ఎట్టుండాలి మరి, అదే అంటున్నామా.
బాగుంది. మరి చేపల కన్నా బాగుంది అంటున్నా.
అది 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 గిత్త తీసుకొని చూడు ఎట్టుంది.
నిజానే ఈ పులస తింటుంటే ఒక డైలాగ్ గుర్తొస్తుంది నాకు, పుస్తలు అమ్ముకొని అయినా సరే పులస తినాలంట అంట.
ఏనా
అందుకనే ఇది ఇంత మంచిగా ఉంటుంది కాబట్టి ఆ మాట అంటారు, పుస్తలు అమ్ముకొని అయినా పులస తినాలంటారు.
ఏదైనా పుస్తలు అమ్ముకోనా, మొగలు పోయినా లేదు, పుస్తలు అమ్ముకోవాలి అంతేగా.
యాదన పుస్తకం యాదన
ఇది కమ్మగా ఉండాలి.
కమ్మగున్న కూర తినాలంటే పులస పులస కోసం పుస్తలు కూడా అమ్ముకోవాలంట.
ఓ నాయన అది మళ్ళీ అది భూకరువులు అయితే అట్లా చేస్తారు చేటు.
అది సెట్ అయింది.
నీ పుస్తకం నీకు.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. పులస కర్రీ ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు పులస చేపలు, ఓన్లీ ఈ సీజన్లో దొరికితే, అది కూడా గోదావరి రోడ్డుకే దొరుకుతాయి.
సూపర్ ఉంది.
సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంది కర్రీ మాత్రం, మామూలు others.
బా అల్లం మళ్ళీ ఇది ఉల్లిగడ్డ చూడు ఎట్లా కమ్మ. కూర అయితే మంచిగా ఉంది. అందరూ లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ కొట్టరి.
Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.